మనిషికి రెండు సందర్భాల్లో అల్లా చాలా ఎక్కువగా గుర్తొస్తాడండి. రెండు సందర్భాల్లో చాలా ఎక్కువగా అల్లా గుర్తొస్తాడు. ఒకటి, తన జీవితంలో ఏదైనా పెద్ద రోగం చూసినప్పుడు చాలా ఎక్కువగా అల్లా గుర్తొస్తాడు. బా, ఈ టార్చర్ ఎవ్వరికీ రాకూడదు గురువు గారు, ఈ రోగాలు ఎవ్వరికీ రాకూడదు గురువు గారు. నేను పడ్డానండి, నేను చూశానండి, నేను అనుభవించానండి, ఈ బాధలు ఎవరికి రాకూడదు, నా శత్రువు కూడా రాకూడదండి అని చెప్పి మనిషికి ఎప్పుడు గుర్తొస్తాడు అల్లా అంటే రోగంలో ఉన్నప్పుడు బాగా గుర్తొస్తాడు. చిన్న చిన్న రోగాలు కాదు, మీకు నాకు వస్తాయి చిన్న చిన్న జ్వరాలు, తలపోట్లు, జలుబులు, వీటిల్లో పెద్ద ఉండదు. కానీ మనకి అల్లాతో సంబంధం, మనకి పెద్ద పెద్ద రోగాలు వచ్చినప్పుడు బాగా ఎక్కువగా అల్లా గుర్తొస్తూ ఉంటాడు. అందుకే అందుకే బాబాయ్ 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 ప్లీజ్ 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 ప్లీజ్. అందుకే హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, తీర్పు దినం రోజున అల్లా తబారక్ తఆలా అంటాడు ఏమని, నేను అనారోగ్యంగా ఉన్నప్పుడు నా దగ్గరికి ఎందుకు రాలేదయ్యా అని అడుగుతాడు. దాసుడు అంటాడు, ఎలా నీకు రోగం వచ్చిందా, నీకు రోగం వచ్చిందా, నాకు తెలీదే. అల్లా తబారక్ తఆలా అంటాడు, ఏ వ్యక్తికైతే ప్రపంచంలో రోగం వచ్చిందని నీకు తెలిసిందో, నీకు తెలీదా, నీ ప్రవక్త వారు చెప్పలేదా రోగస్తుడి దగ్గర స్వయంగా అల్లా ఉంటాడని చెప్పి? నేను రోగంతో ఉన్నానంటే నా దాసుడు రోగంతో ఉన్నాడు కదా, అక్కడ నేనున్నాను కదా, నువ్వు ఎందుకు నన్ను వచ్చి పలకరించలా, నా దాసుడు ఎందుకు వచ్చి పలకరించలేదు అని అడుగుతాడు అల్లా. కానీ దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే, డబ్బున్న వాళ్ళు రోగస్తులైపోతే మనోళ్ళు పొలో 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 ఖాళీ ఉండదు అసలు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చెప్పుకొని మరీ వెళ్తారు. అలీబాబా గారు వెళ్ళరా ఆయన దగ్గరికి, వెళ్ళరా మన ఇద్దరం కలిసి వెళ్దాం. అబ్దుల్ షుకూర్ వెళ్ళవా, వెళ్ళరా మన ఇద్దరం కలిసి వెళ్దాం. అబ్బా మాషా అల్లా, పేదోడు, పని చేసుకునేవాడు, రోజు కూలీగా సంపాదించుకునేవాడు, ఏదో రోగం వచ్చేసింది, వెళ్ళొద్దా? హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీరు గనక ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి ఆ రోజు నువ్వు గనక అక్కడ కూర్చొని ఉంటే అల్లాకే నబీ అన్నారు, అల్లా యొక్క కారుణ్య దూతలు సాయంత్రం వరకు కూడా ఈ వ్యక్తి మీద కరుణ కురిపిస్తే ఏ వ్యక్తి అయితే రోగస్తుడిని చూడటానికి వెళ్ళొచ్చాడు, చూడటానికి వెళ్ళొచ్చాడు, జస్ట్ ఏం పట్టుకెళ్ళా. ఈ రోజున మనోళ్ళు కొద్దిమంది ఇలా కూడా ఆలోచిస్తారు, హాస్పిటల్కి మనోడు హాస్పిటల్లో ఉన్నాడు, వెళ్దామంటేనేమో డబ్బులు ఏం లేవు, చేతిలో ఏం పట్టుకుని వెళ్ళడానికి ఏం లేదు అని చెప్పి మనోళ్ళు అనుకుంటూ ఉంటారు. బాగా గుర్తుంచుకోండి సోదరులారా, మనం ఏం పట్టుకెళ్ళామా లేదా అన్నది పక్కన పెట్టండి, మనం వెళ్ళి ఆ టైంలో మాట్లాడటం అదే పెద్ద ధైర్యం, అదే పెద్ద ధైర్యం. ఏం అవసరంలా, వెళ్ళాం, ఏంటి భయ్ ఒంట్లో బాగాలేదంట కదా, మీరేం టెన్షన్ పడకండి, ఇప్పుడు అందరికీ కూడా ఆరోగ్యం అలాగే ఉంది, పెద్దేమి రోగం కాదు ఇది, వదిలేయండి, మీరు టెన్షన్ పడకండి, నేను కూడా దువా చేస్తాను అల్లాతోటి, అల్లా ఉన్నాడు మనకి, ఎందుకు భయపడుతున్నారని చెప్పి ఆ ధైర్యం చెప్తే, అబ్బా ఆ మనిషి అండి పాపం వచ్చాడండి, మీరు ఏ పని మీద వెళ్ళండి, కానీ పరామర్శించారు చూసారా, ఆ వ్యక్తి చాలా సంతోషపడతాడు.
సోదరులారా, పెద్దలారా, హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎప్పుడైతే ఏ వ్యక్తి అయితే అనారోగ్య పాలు అవుతాడో ఆ వ్యక్తి యొక్క పాపాలు క్షమాపణ అయిపోతూ ఉంటాయి, క్షమించబడుతూ ఉంటాయి. ఏదో ఆరోగ్య సమస్య వచ్చింది, అది చిన్నదో పెద్దది, ఇప్పుడైతే ఎక్కువ వస్తున్నాయి. ఏంటి బీపీలును షుగర్లు బాగా ఎక్కువ కదా ఇప్పుడు. హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఈ ఆరోగ్య సమస్యల వల్ల కూడా అల్లాహ్ పాపాలు క్షమిస్తూ ఉంటాడు. కానీ రూల్, నిబంధన ఏం పెట్టాడంటే అల్లా, మనం అల్లా మీద ఏమంటారు, షికాయత్ అంటారు కదా, ఫిర్యాదు చేయకూడదు. ఏం చేయకూడదు భయ్? ఫిర్యాదు చేయకూడదు. ఏంటల్లా నీకు నేనే దొరికానా, నాకే రోగం ఇచ్చావేంటల్లా, నాకే బాధలు ఇచ్చావేంటల్లా. హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, ఏ వ్యక్తికైనా ఒక రోజు జ్వరము, ఒక రాత్రి తలనొప్పి వస్తుందో, అల్లాహ్ కే నబీ అన్నారు, అతని కర్మపత్రంలో ఆవగింజంత పాపం కూడా మిగలకుండా అల్లా అన్ని తుడిచేయమంటాడు దూతతోటి, తుడిచేయండి మొత్తం. నా దాసుడిని నేను రోగంలో పెట్టా. ఎందుకు ఈ రోగంలో పెట్టడం? హదీసులు అల్లాహ్ కే నబీ ఆ మాట కూడా చెప్పారు. ఒక్కొక్క మనిషికి అల్లాహ్ తబారక తఆలా స్వర్గంలో ఒక ఉన్నతమైన స్థానం, ఒక ఉన్నతమైన హోదా ఇవ్వాలని అనుకుంటాడు. అల్లా ఫిక్స్ అయిపోయాడు ఈ వ్యక్తికి స్వర్గంలో అక్కడ పెట్టాలని. కానీ ఇతడి నమాజులు అంత గొప్పగా ఉండవు, ఇతడి ఉపవాసాలు అంత గొప్పగా ఉండవు, ఇతడి దాన ధర్మాలు అంత గొప్పగా ఉండవు, ఇతడు అల్లా నామస్మరణ అంత గొప్పగా ఉండదు. అందు కారణంగా అల్లాహ్ తబారక తఆలా కొన్ని రోగాలు ఎలాగిస్తాడు. ఆ రోగాల కారణంగా మనిషి నలిగిపోతాడు. ఈ బాధ పడడం కంటే చచ్చిపోవడం మేలు కదా అని ఏడుస్తుంటాడు. కానీ హదీసులు అల్లాకే నబీ అన్నారు, అల్లా ఆ వ్యక్తికి స్వర్గంలో ఒక ఉన్నతమైన స్థాయి ఇవ్వాలని ఫిక్స్ అయిపోయాడు అల్లా. అందుకోసమే ఆ వ్యక్తిని దునియాలో నలుపుతున్నాడు, రోగంతో రోగంతో నలుపుతున్నాడు. అందుకే అల్లా. మరొక హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, కొద్ది మంది వ్యక్తులకు అల్లా తబారక తఆలా స్వర్గంలో ఉన్నతమైన స్థానం ఇవ్వాలనుకుంటాడు, కానీ వీళ్ళ దగ్గర అంత ఆచరణ ఉండదు. ప్రవక్త గారు అన్నారు, అప్పుడు వీళ్ళ భార్యకి ఆరోగ్య సమస్యలు ఇస్తాడు, అతడి బిడ్డలకు ఆరోగ్య సమస్యలు ఇస్తాడు. అందులో పెట్టి నలుపుతూ ఉంటే ఆ దాసుడు అల్లా రక్షించు, అల్లా కరుణించు, అల్లా కాపాడు అంటూ ఉంటే అల్లా తబారక్ తాలా స్వర్గంలో దర్జాలు పెంచుకుంటూ పోతాడు. అల్లాకే నబీ అన్నారు, ప్రళయ దినం రోజున వీళ్ళంతా బాధపడతారు, జీవితం అంతా కూడా నన్ను రోగాల్లోనే అల్లా పెట్టేస్తే బాగుండు కదా అని చెప్పేసి ఆ దర్జాలు చూసి ఆ రోజు రోగాలు కోరుకోకూడదు సోదరులారా. కానీ అల్లా ఏదైనా ఆరోగ్య సమస్య ఇచ్చాడంటే, ఏదైనా కష్టాలు ఇచ్చాడంటే, ఏదైనా బాధలు ఇచ్చాడంటే, ఏమైనా సమస్యలు ఇచ్చాడంటే దాని వెనకాతల అల్లా ఏదో ఒక రహస్యం ఉంది. మనకు అర్థం కాదు అంతే, మీకు నాకు అర్థం కాదు అంతే. ఎందుకంటే మన మైండ్ చిన్నది కాబట్టి మనకు అర్థం కాదు. చిన్న కష్టం వచ్చిందా దాని వెనకాతల ఏదో పెద్ద సుఖం. అందుకే అల్లా అంటాడు, ఫైన్న మఅల్ యుస్రి యుస్రా ఇన్న మఅల్ ఉస్రి యుస్రా. ప్రతి కష్టం తరువాత సుఖం ఉంటుంది, ప్రతి కష్టం తరువాత సుఖం ఉంటుంది. రెండు సందర్భాల్లో మనిషికి అల్లా ఎక్కువ గుర్తొస్తాడు అన్నాను. ఒకటి ఎప్పుడు మొహమ్మద్ అనారోగ్యంలో బాగా ఎక్కువ.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.